హాయ్ అన్న, అందరికీ నమస్తే. Rambabu Farming Vlogs channel అన్న. ఈరోజు మనం పత్తి చేను మీద పై మందు కొడుతున్నాం అన్న. పై మందు కొట్టడానికి నేను మందులు తీసుకొచ్చాను. ఇది 6 ఎకరాలకి తీసుకొచ్చాను నేను. ఇది ఫిప్రోనిక్ ఇమిడేషన్ అన్న. ఇది ఫిప్రోనిక్ ఇమిడేషను మనకి, ఈ ఫిప్రోనిక్ ఇమిడేషను మనకి దోమకి ముడతలకి బాగా పనిచేస్తుంది అన్న. రిజల్ట్ తర్వాత మనం మళ్ళీ అది కూడా వీడియో చేద్దాం. ఫస్ట్ అయితే రైతులకు తెలియాలి కదా. నేనైతే ఇది తెచ్చుకున్నాను నా పొలంలో కొట్టడానికి. దీంట్లో మిక్స్వెల్గా గ్రో అంటే ఇది గ్రోత్ అవ్వడానికి, పెరగడానికి, మంచిగా పూత కాపు రావడానికి గ్రోవెల్ ఈ సినార్జీ కంపెనీ వాళ్ళది నేను వాడుతున్నానన్న. ఇది ప్రమోషన్ ఏం కాదు, ఇది నా సొంతంగా నేను వేస్తున్నాను. నన్ను చూసి కూడా తర్వాత రిజల్ట్ చూసి ఎవరైనా రైతులు కావాలంటే వేయచ్చు. అయితే నేను 6 ఎకరాలు తీసుకొచ్చానన్న. అయితే ఇప్పుడు మనం చేనుకి వెళ్ళిన పత్తి చేనుకి ఈరోజు మంది కొడదాం. బంద్. ఫేస్ మంచిగా కాదు. చూస్తున్నారుగా, 3 19లు ఇది మొత్తం కలుపుకున్నాము. 40 ట్యాంకులకి కలిపాను 3 19లు. దాంతోపాటు నిప్రోన్, ఇది మనం మందు పై మందు, ఇది కూడా 40 ట్యాంకులు కలుపుకున్నాము. నీళ్ళు ఇప్పుడు మనం స్టార్ట్ చేసుకొని 5 ఎకరాలు బిట్టి ఇది. ఈ 5 ఎకరాలు కలుపుకున్నాను ప్రజెంటు. తర్వాత అక్కడ ఒక ఎకరం ఉంది, అక్కడికి వెళ్దాము. ఇప్పుడు ఇందులో నీళ్లు ట్యాంకులు పోసుకొని మనం కొట్టుకోవాలి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, రైతు కష్టం ఇలా అన్నీ తెలిసి ఉండాలి. ఇలా తెలిసి ఉండాలనే నేను రైతుల కోసమే నేను చేస్తున్నా ఈ వీడియో. ఎందుకంటే చాలామంది రైతులు లాస్ అయ్యి పురుగుల మందు తాగుతున్నారు. అలాంటి కాకుండా ఇలా ఎప్పటికప్పుడు కరెక్ట్గా జాగ్రత్తగా వీటికి మనం మందు కొట్టుకుంటే మన కంపల్సరీ పంటలో లాస్ ఉండదు. మేము దాదాపు మా రైతు కుటుంబం కాబట్టి మేము 10 నా ముందు మా ఫాదరు, మా పెదనాన్నలు, మా బాబాయిలు అందరూ కూడా మేము పత్తి చేనులు మొత్తం వ్యవసాయం, మా ఫ్యామిలీ వ్యవసాయం కాబట్టి మేము వ్యవసాయం చేస్తాము. నాకు అన్నీ తెలుసు. అది ఆ అవగాహనతోనే నేను వీడియోలు స్టార్ట్ చేశాను. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ పక్కా చేసుకోండి. ఎందుకంటే నేను ఇలాంటి మరిన్ని వీడియోస్ చేస్తాను. ఇది రైతులకి బాగా కంపల్సరీ ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. దయచేసి నన్ను సపోర్ట్ చేయండి.
Thank you friends, thank you. ఈ వీడియో మళ్ళీ మందు కొట్టేటప్పుడు చూడండి. చూస్తున్నారుగా మా తమ్ముడు కలుపుతున్నాడు, కలిపి బిందెలో పోసిండు. అదొక డొక్కు, ఇదొక డొక్కు. ఇది ముడతకి, దోమకి, పురుగులకి ఏదున్నా ఇక చచ్చిపోవాల్సిందే, తప్పదు. ఈ మందు కొట్టుడు అయిపోయిన తర్వాత మనం ఒక 1 వీక్ తర్వాత మళ్ళీ రివ్యూగా మనం ఇంకో వీడియో చేస్తాను, అసలు ఎలా వచ్చింది ఏంటి అని.
मारो झाड़ जिनका।
చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఈ ఫిట్టర్ ఇంజన్ మనం స్టార్ట్ చేసుకొని ఇక నేనే మందు కొట్టాలి ఫ్రెండ్స్. ఈ 5 ఎకరాలు అన్నీ కొట్టు నేనే వీడియో తీసుకోవాలి, మనకి వీడియో తీయడానికి కూడా ఎవరు లేరు. సో మా తమ్ముడు, మా చిన్న తమ్ముడు, మా పెద్ద తమ్ముడు, ఆ తాతయ్య మనకి ఇక్కడ మనకి ఈ చేనుకి కాపలా. ఇక్కడ కోతులు ఉంటాయి ఫ్రెండ్స్ బాగా, ఎందుకంటే చూసారుగా మొత్తం అడవి, బాగా కోతులు ఉంటాయి. సో ఆయన్ని మేము పెట్టాము ఇక్కడ చూసుకోవడానికి. మొత్తం అడవే చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తాను. పడా బాబు. ఫ్రెండ్స్, మనమే కొట్టాలా, ఇలా కొట్టుకుంటూ కంప్లీట్ చేయాలి. అలా 5 ఎకరాలు కొట్టేస్తా. మళ్ళీ సాయంత్రానికి ఇంకో ఎకరం ఉంది, అది కూడా కొడతాను ఫ్రెండ్స్.
पानी झाड़ हो जाना।
ఇది మన పత్తి చేను పక్కనేనండి ఈ పూలు. ఇది చూసారా సినిమాటిక్లో ఎంత బాగుందో, ఆ పింక్ కలర్, వైట్ కలర్. ఇలాంటివి చూడాలంటే మనకి ఇవి అడవిలోనే ఉంటాయి ఈ పూలు, ఈ మనకి ఇళ్ళలో ఉండవు ఇవి. ఇవి ఒక డిఫరెంట్ పూలు అనమాట. ఈ చెట్టు పేరు నాకు తెలియదు, బట్ ఇది చాలా బాగుందని నేను మెల్లగా వీడియో తీశాను.
చూసారుగా ఎంత బాగుందో. ఈ పూలు ఇలా ఉంటాయి. ఈ అడవి పూలు అంటారు వీటిని. వీటి పేరు తెలియదు యాక్చువల్లీ. చూస్తున్నారు కానా, ఈ బిందె మోసేది ఎవరో కాదన్నా, మా తమ్ముడే. మా తమ్ముడే. ఇప్పుడు మా తమ్ముడు కొడుతున్నాడు. నేను 3 ఎకరాల దాకా కొట్టాను. కొంచెం వీడియో తీద్దామని, నువ్వు కొట్టరా తమ్ముడు అంటే సరే అని నువ్వు వీడియో తీసుకొని నేను కొడతా అని చెప్పిండు. మా కుటుంబం అంతా వ్యవసాయ ఆధారిత కుటుంబం అండి. మేము వ్యవసాయం చేస్తాము. మేము అందరం వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నాం. చూస్తున్నారు కదండి, మా అల్లుడు. ఇది ఎంత చేను, ఇంకా 2 ఎకరాల దాకా కొట్టాలండి. ఇంకా ఈ 2 ఎకరాలు కొట్టేస్తే మందు అయిపోతుంది, పై మందు కొట్టుడు అయిపోతుంది. ఇంకా 2 ఎకర్స్ ఉంది. కొడతాడు మా తమ్ముడు అయితే కొడతాడు. మా పెద్దన్న వచ్చిండు చూడ్డానికి. పెద్దన్న వచ్చిండు ఎట్లుందని చూడ్డానికి. ఈయన మా పెద్దన్న, ఈయన కూడా వ్యవసాయం రైతే, ఈయన రైతే, ఈయన కూడా వ్యవసాయం చేస్తాడు. పత్తి ఎట్లుంది, ముడతలు ఏమైనా ఉన్నాయా ఏందని చూడ్డానికి వచ్చారంట. ఎందుకు వచ్చినావు అన్నయ్య నేను అడిగితే పత్తి ఎట్లుందని కనుక్కుంటాడు. చూస్తున్నారు కదా, నేను వీడియో తీస్తున్నాను ఇప్పుడు ప్రజెంట్. చూస్తున్నారు కదా, నేనే వీడియో తీసేది. ఇప్పుడు దాకా కుట్టి కుట్టి అలసిపోయా. వ్యవసాయం చేయడం అంత ఈజీ కాదండి, చాలా హార్డ్. అన్ని పనులు ఎవరైనా చేయొచ్చులే కానీ వ్యవసాయం చేయడం అంత ఈజీ కాదు, చాలా హార్డ్. మాకు చిన్నప్పటి నుంచి అలవాటు కాబట్టి మాకేం కాదు.
సో మేము ఎట్లయినా మేము చేయగలుగుతాం. మాకు వ్యవసాయం ఎప్పుడు లాస్ లేదు. చాలామంది రైతులు చనిపోతున్నారని అప్పుడు టీవీలలో వేసేవాళ్ళు కదా, మేము చూస్తూ ఉండేటోళ్ళం. వాళ్ళు చేసే తప్పేం లేదండి. వాళ్ళు కరెక్ట్ టయానికి ఏ మందు కొట్టాలి, పురుగుల్ని ఎలా మనం నివారించాలి, పక్క గడ్డి లేకుండా ఎలా చూసుకోవాలి అనునిత్యం మనం చాలా జాగ్రత్తగా ఉంటే మనకి ఎప్పుడూ వ్యవసాయం లాస్ ఉండదండి. వ్యవసాయం మోసం అనేది చేయదు. మన భూమిని నమ్ముకున్నాడు ఎప్పుడు రాజు కాలేకపోయినా కానీ మంచిగా అయితే జీవిస్తాడండి. ఎందుకంటే అన్నం పెట్టేది అన్నదాతే, దేశానికి ఎన్నుముక్క కూడా అన్నదాతే కాబట్టి అన్నదాత లేని దేశం బాగుపడ్డట్టు లేదండి. రైతు ఎప్పుడు ఏడిచినా ఆ దేశం బాగుపడదు. సో రైతుకు సపోర్ట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే నన్ను సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదండి, చూడండి ఇంకా 2 ఎకర్స్ దాకా కొట్టాలా. మా తమ్ముడు పాపం మొత్తం తడిసిపోయాడు, చెమట చెమట అవుతున్నాడు. చూస్తున్నారు కదా పత్తి చెట్లు ఎట్లున్నాయి. అక్కడ నుండి నేను కొట్టే స్టార్టింగ్ ఇది. స్టార్టింగ్ ఇక్కడ స్టార్టింగ్ మనం కొట్టింది ఇక్కడ నేను కొట్టిన స్టార్టింగ్. అక్కడ నుండి అక్కడ నేను కొట్టాను, అక్కడ నుండి నేను కొట్టుకుంటూ వచ్చాను ఇప్పుడు దాకా. నాతోని కావట్లేదు, ఎండకి బాగా ఎండ ఉంది, కానీ తప్పదు కదండి, మేము కొట్టుకోవాలి. మేము అన్నతమ్ములు ఇద్దరం కలిసి కొట్టుకుంటాం ఎప్పుడైనా. నేను అలసిపోయినప్పుడు తను కొడతాడు మందులు, పై మందు. ఈ పై మందు కొట్టాం కదా మొన్న. మన పొలానికి కూడా మనం ఎరువులు వేసాము, చూసారు కదండి. యూరియా కట్ట చాలా కష్టంగా ఉంది, అయినా ఒక యూరియా కట్ట తీసుకొచ్చి 2 20 పొలంలో వేసాము. ఇప్పుడు 3 రోజులైంది. పొలానికి అది ఎట్లా రిజల్ట్ వచ్చింది, పొలం ఎలా ఉంది అనేది నేను చూపిస్తాను వీడియోలో. చిన్న క్లిప్ వీడియో చేస్తాను, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా తమ్ముడు చూసారు, చాలా దూరం నుంచి అండి మోస్తున్నాడు. ట్యాంకీలో నీళ్ళు పోస్తూ ఉంటాడు. చాలా హార్డ్ వర్క్ ఆయన చిన్నప్పటి నుంచి. మా తమ్ముడు 8th class దాకా చదువుకున్నాడండి. తర్వాత ఆర్థిక పరిస్థితుల్లో చదువుకోలేదు.
అన్న ఫైనల్గా 5 ఎకరాలు మొత్తం కొట్టేసామన్న మనం. ఇక వెళ్ళిపోతున్నాము, అయిపోయింది. ఈ 5 ఎకరాల బిట్టు కంప్లీట్గా కొట్టేసాము. నెక్స్ట్ మనం అక్కడ 1 ఎకరం ఉంది, అది కొట్టుకొని ఇంటికి వెళ్ళాలి. బాగా అలసిపోయినట్టుంది, తప్పదు మరి ఏం చేస్తాం, రైతుగా పుట్టినందుకు తప్పదు. అయిపోయింది, ఇక వెళ్ళిపోదాం.